హలో అండి, welcome to Flavours of Our Kitchen. Salads ఫిల్లింగ్గా and టేస్టీగా ఉండాలంటే వాటితో వాడే డ్రెస్సింగ్స్ చాలా ఇంపార్టెంట్. నేను మీకు ఈరోజు చూపించబోయే రెండు డ్రెస్సింగ్స్లు సలాడ్స్లోకి అండ్ పాస్తా సాస్లా కూడా ఉపయోగపడతాయి. ఫస్ట్ టైం సలాడ్స్ బోరింగ్ అనిపిస్తున్నప్పుడు ఈ సలాడ్స్ ట్రై చేయండి. లాస్ట్లో ఒక సింపుల్గా చేసుకునే సలాడ్ రెసిపీ కూడా చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా రెసిపీస్ చూద్దామా? ఫస్ట్ చిపోటిల్ సాస్కి హెల్దీ వర్షన్ చూద్దాం. దీనికోసం ముందుగా నానబెట్టిన హాఫ్ కప్పు జీడిపప్పులు, మూడు నుంచి నాలుగు వెల్లుల్లిపాయలు, యాభై గ్రాముల పన్నీరు, రెండు టేబుల్ స్పూన్లు చిలికిన పెరుగు, ఉప్పు, ఒక tea spoon oregano, half tea spoon మిరియాల పొడి, మూడు నుంచి నాలుగు నానబెట్టిన ఎండుమిర్చి, కాస్త నీళ్ళు యాడ్ చేసి మిక్సీలో పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు కావలసిన వెజిటేబుల్స్, నేనైతే కుకుంబర్, క్యాప్సికమ్, తురిమిన క్యారెట్, బాయిల్ చేసిన స్వీట్ కార్న్, బాయిల్ చేసిన చిన్న పొటాటో అండ్ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సాస్ యాడ్ చేసి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మన salad with healthy chipotle sauce ready. సలాడ్స్లో protein and healthy fats add చేసుకుంటే తిన్న కొంతసేపటికే మళ్ళీ ఆకలిగా అనిపించడం ఉండదు, చాలా ఫిల్లింగ్గా అనిపిస్తుంది. రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన సెకండ్ సలాడ్కి నానబెట్టిన రెండు వాల్నట్స్, రెండు టేబుల్ స్పూన్ల పంప్కిన్ సీడ్స్, ఒక కప్పు మఖానా, వంద గ్రాముల పన్నీరు, ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం, ఉప్పు, ఒక tea spoon oregano, half tea spoon chilli flakes, half tea spoon మిరియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ చిలికిన పెరుగు, తగినన్ని నీళ్లు వేసుకొని మిక్సీలో పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రెస్సింగ్ మీకు కావలసిన వెజిటేబుల్స్ అండ్ ప్రోటీన్ సోర్స్లోకి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక బౌల్లో బాయిల్ చేసిన రాజ్మా, ఉల్లిపాయ, టొమాటో ముక్కలు, తురిమిన క్యారెట్ అండ్ మనం తయారు చేసి పెట్టుకున్న డ్రెస్సింగ్ వేసి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మన high protein makhana salad ready అయిపోయింది. ఇందులోకి మీకు కావాలంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పైనాపిల్ పీసెస్ యాడ్ చేసినా చాలా బాగుంటుంది. రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మూడవది చాలా సింపుల్గా తయారు చేసుకోగలిగే సలాడ్. దీనికోసం cucumber pieces, tomato, capsicum pieces, pomegranate, ఉల్లిపాయ ముక్కలు, తురిమిన కొత్తిమీర, ఒక టీ స్పూన్ నిమ్మరసం, ఉప్పు, మిరియాల పొడి, రెండు టేబుల్ స్పూన్ల వేపిన వేరుశనగ పప్పు, ఒక టేబుల్ స్పూన్ వేపిన నువ్వులు, హాఫ్ టీ స్పూన్ వేపిన జీలకర్ర పొడి వేసి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సింపుల్ కుకుంబర్ సలాడ్ రెడీ అయిపోయింది. రెసిపీ తప్పకుండా ట్రై చేయండి.